నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. సౌదీతో పాకిస్థాన్ ఒప్పందం గురించి సోషల్ మీడియాలో అలాగే మీడియాలో చాలా మంది మాట్లాడుతున్నారు కదా, కానీ ఇది విజయం కాదు ఉరితాడు అని ఎంతమందికి తెలుసు? ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ అందిస్తాను, ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. పాకిస్తాన్ ఇప్పుడు ఒక వ్యూహాత్మక విజయమని సంబరాలు చేసుకుంటోంది. అయితే ఇది ఒక యాచకుడు బంగారు పల్లెం అనుకుని ఒక ముక్క రొట్టె దొరికినందుకు ఆనందపడినట్లుగా ఉంది. సౌదీ అరేబియాతో సెప్టెంబర్ 17, 2025న రియాద్లో కుదిరిన స్ట్రాటజిక్ మ్యూచువల్ డిఫెన్స్ అగ్రిమెంట్ను అది తమకు రక్షణ కవచం అనుకుంటోంది. కానీ నిజానికి ఈ ఒప్పందం పాకిస్తాన్ బలహీనతకు నిదర్శనం. దాని ఆర్థిక దుస్థితిని మరింతగా బయటపెట్టేదే తప్ప మరొకటి కాదు. అసలు సౌదీకి ఏం కావాలి? ఈ ఒప్పందం సౌదీ వ్యూహాత్మక అవసరాలకు అనుగుణంగా రూపొందించబడింది. ఈ ఒప్పందం ప్రకారం ఏదైనా ఒక దేశంపై దాడి జరిగితే అది రెండు దేశాలపై జరిగినట్లు భావిస్తారు. అయితే ఈ ఒప్పందం యొక్క అసలు ఉద్దేశం పాకిస్తాన్ బలహీనతను ఉపయోగించుకోవడమే. ముఖ్యంగా ఇరాన్ మరియు దాని మిత్రదేశాలైన హూతీల నుంచి రక్షణ పొందడానికి సౌదీకి పాకిస్తాన్ అణ్వస్త్ర రక్షణ అవసరం. ఒక ఉన్నత సౌదీ అధికారి చెప్పినట్లుగా ఇది అన్ని సైనిక మార్గాలను కవర్ చేసే ఒక సమగ్ర రక్షణ ఒప్పందం. అంటే ఇందులో అణ్వస్త్రాలు కూడా ఉన్నాయి. సౌదీ గతంలో కూడా పాకిస్తాన్ అణ్వస్త్ర కార్యక్రమానికి 1 బిలియన్ల కంటే ఎక్కువ నిధులు సమకూర్చింది. ఒక నిశ్శబ్ద ఒప్పందం ప్రకారం అవసరమైనప్పుడు పాకిస్తాన్ తమ అణ్వస్త్రాలను పంచుకోవాలి. ఇప్పుడు ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. హుతీలు సౌదీపై దాడులు చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఒప్పందం సౌదీకి పాకిస్తాన్కు మధ్య ఉన్న 170 అణ్వస్త్రాలకు మార్గాన్ని సుగమం చేస్తోంది. ఇక మరి పాకిస్తాన్కి దీనివల్ల దక్కేదేంటి అంటే, ఈ ఒప్పందం వల్ల పాకిస్తాన్కి పెద్దగా ఒరిగేది ఏమీ ఉండదు. 6 బిలియన్ల సహాయం లభిస్తుందనే వార్తలు అవాస్తవం. 2018లో సౌదీ 6 బిలియన్ల ప్యాకేజ్ ఇచ్చింది. కానీ ఇప్పుడు కొత్త ఒప్పందంలో ఎలాంటి నగదు సహాయం గురించి నిర్ధారణ లేదు. పాకిస్తాన్ 2025-26లో సౌదీ నుంచి 6.46 బిలియన్లు ఆశిస్తోంది. కానీ ఈ ఒప్పందం సైనిక సహాయం కంటే ఆర్థిక ఒప్పందంలాగా ఉంది. దీని ద్వారా సౌదీ పాకిస్తాన్ రక్షణ పరిశ్రమలో పెట్టుబడి పెడుతోంది, పాకిస్తాన్ సైనిక శిక్షణ ఇస్తోంది. అంటే పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థను కాపాడడానికి సౌదీకి చవకైన సైనికులు మరియు అణ్వస్త్ర కవచం అమ్ముకుంటోందని స్పష్టం. ఇక భారత్, ఇరాన్ మరియు అమెరికా కోణాన్ని ఒకసారి పరిశీలిస్తే పాకిస్తాన్ ఈ ఒప్పందాన్ని భారత్కి వ్యతిరేకంగా ఒక రక్షణ కవచం అనుకుంటోంది. భారత్ ఉగ్రవాదానికి వ్యతిరేకంగానే పోరాడుతుంది. ఉదాహరణకు ఆపరేషన్ సింధూర్. సౌదీ కూడా పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని సమర్థించదు. పైగా అది భారత్తో వాణిజ్యం మరియు రక్షణ రంగంలో పెట్టుబడులు పెడుతోంది. ఇది పాకిస్తాన్ వ్యూహాత్మక అంచనాలను తలకిందులు చేస్తోంది. ఈ ఒప్పందం ఇరాన్కు కోపాన్ని తెప్పిస్తుంది, ఎందుకంటే ఇది ఇరాన్కు వ్యతిరేకంగా ఉంది. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్తో పాకిస్తాన్ సంబంధాలు ఇప్పటికే సరిగా లేవు. కాబట్టి పాకిస్తాన్ అన్ని వైపుల నుంచి చుట్టుముడుతుంది. ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ మరియు భారత్. అంతేకాకుండా పాకిస్తాన్ తన అణ్వస్త్రాలను సౌదీలో పంచుకుంటే అమెరికా ఆంక్షలు విధించవచ్చు. ఎందుకంటే ఈ అణ్వస్త్రాలు పాకిస్తాన్ సొంతం, అవి అమెరికాకు చెందినవి కావు. అణువ్యాప్తి నిరోధక ఒప్పందాలను వ్యతిరేకంగా ఏ దేశం వ్యవహరించినా అమెరికా చర్యలు తీసుకుంటుంది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ అణ్వస్త్రాలను మరొక దేశంతో పంచుకుంటే అది అంతర్జాతీయ నిబంధనలను ఉల్లంఘించినట్లు అవుతుంది. దీనివల్ల పాకిస్తాన్పై ఆర్థిక ఆంక్షలు వంటి చర్యలు తీసుకోవడానికి అమెరికాకు అవకాశం లభిస్తోంది. పాకిస్తాన్ ఆలోచన ప్రకారం ఈ ఒప్పందం ఒక గొప్ప వ్యూహాత్మక విజయం. కానీ వాస్తవానికి ఇది కేవలం దాని దశాబ్దాల పాత బలహీనతను చూపిస్తోంది. గల్ఫ్ యుద్ధంలో పాకిస్తానీ సైనికులు సౌదీ కోసం పోరాడారు. కానీ భారత్ పాక్ యుద్ధంలో సౌదీ ఎప్పుడూ ఏమీ చేయలేదు. ఈ ఒప్పందం సౌదీ భద్రత కోసం తప్ప పాకిస్తాన్ భద్రత కోసం కాదు. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ దివాలా తీసింది, సైన్యం బలహీనపడింది. ఈ ఒప్పందం దానిని మరింత గందరగోళంలోకి నెట్టింది. సౌదీ ఒక ఆటలాగా పాకిస్తాన్ని చిక్కుల్లో పడేసింది. ఈ ఒప్పందం కాగితంపై మాత్రమే గొప్పగా కనిపిస్తుంది, వాస్తవంలో ఏమీ లేదు. భిక్షాటన చేస్తూ బతుకుతున్న పాకిస్తాన్ నిజం గుర్తించలేకపోతుంది. సౌదీ యజమాని, పాకిస్తాన్ సేవకుడు. ఇది వాస్తవం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సహాయాన్ని అందించి ముందుకు నడిపించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.